స్టాఫ్ నర్సుపై ఓ రోగి దాడి చేసిన సంఘటన ఆదివారం రాత్రి తిరుపతిలోని రోయా ఆసుపత్రిలో చోటు చేసుకుంది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. మదనపల్లి మండలం రాజానగర్కు చెందిన దుర్గాప్రసాద్ విషం తాగడంతో నాలుగు రోజుల క్రిందట కుటుంబీకులు రొయాకు తీసుకువచ్చారు. ఇక్కడ ఏఎంసీ వార్డులో చికిత్స పొందుతున్నాడు. శనివారం నాటికి కోలుకున్న అతనికి రాత్రి అట్రాసిన్ అనే ఇంజెక్షన్ వేశారు. అప్పటి నుంచి మతి స్థిమితం కోల్పోయిన వ్యక్తిలా ప్రవర్తిస్తున్నాడు. ఈ క్రమంలో ఆదివారం రాత్రి ఇదే వార్డులోకి స్టాఫ్ నర్స్ యశోద విధులకు హాజరయ్యారు. రోగులకు ఇంజెక్షన్ చేసి తన కుర్చీలో కూర్చున్నారు. ఆ సమయంలో దుర్గాప్రసాద్ వెనక నుంచి సెలైన్ పెట్టే ఈవీ స్టాండ్ తీసి తలపై బలంగా కొట్టాడు. ఆమెకు తీవ్రంగా గాయమైంది. గమనించిన సెక్యూరిటీ వచ్చి అతనిని పట్టుకుని పక్క గదిలోకి తీసుకువెళ్లారు. బాధితురాలికి వైద్యులు ఎనిమిది కుట్లు వేయాల్సి వచ్చింది. విషయం తెలుసుకున్న సూపరింటెండెంట్ రవిప్రభు వచ్చి ఘటనపై విచారణ చేపట్టారు. తొలుత వెస్ట్ పోలీసులకు సమాచారం ఇచ్చినా రోగికి మతి స్థిమితం లేదనే కారణంతో ఫిర్యాదు చేయలేదు. అయితే ఈ విషయం బయటకు రానియకుండా అధికారులు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. కాగా ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయని, తమకు రక్షణ లేకుండా పోయిందని సిబ్బంది ఆరోపిస్తున్నారు. రొయా హాస్పిటల్ ముందర నర్సులు ధర్నా నిర్వహించారు.
ఒక పాయిజన్ కేసు, అతని కండిషన్ బాగాలేదని డాక్టర్లు చెప్తున్నారు, కానీ ఆయన కండిషన్ తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవడం లేదు. అతను రెండు రోజుల నుంచి నేను చంపేస్తాను, మేము పొడి చేస్తానని చెప్పని రకరకాలుగా ఆడున్న నర్సుల పైన బెదిరిస్తూ ఉన్నా కూడా దానిపైన పూర్తిగా చర్యలు తీసుకోకుండా అతన్ని ఈరోజు బాధాకర విషయం. నేను ఐరన్ రాడుతో ఏదైతే సెలైన్ రాడుతో ఉందో ఆ రాడుతో తల మీద కొట్టడం వల్ల అదృష్టం కొద్దీ ఆమె ఈరోజు ప్రాణాలతో బయటపడింది. ఇంకా కొంచెం డీప్గా వెళ్ళి స్కల్లుగా పగులుంటే ఆమె చనిపోయి ఉంటే చిన్న పిల్లలు, ఫ్యామిలీ, కాంట్రాక్ట్ ఎంప్లాయ్, ఒక్క రూపాయి బెనిఫిట్ గవర్నమెంట్ నుంచి రాదు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడే పరిస్థితి. భగవంతుడిని నిన్న కాపాడినారు. నిజంగా రోయ్ హాస్పిటల్లో ఏం జరుగుతుందంటే ఏదైనా సరే స్టాక్ తగ్గినా, ఫ్యాన్లు తిరగకపోయినా, పక్కన ఏదైనా చెత్తబడి ఉన్నా మొత్తం స్టాఫ్ నర్సునే బాధ్యత చేసుకొని వాళ్ళకే డేటా ఎంట్రీ ఆపరేటర్ పనులు ఇస్తున్నారు, వాళ్ళనే ఆరోగ్యశ్రీ చూడమంటున్నారు, వాళ్ళే ఈ హాస్పిటల్ చేయాలా. మొత్తం స్టాఫ్ నర్సులు తప్ప మిగతా వాళ్ళకి ఏంది మొత్తం అంతా వార్డు పైన ఏదైనా సరే లాస్ట్ స్టేటస్ తీసుకుపోయినా వాళ్ళపైన బాధ్యతలు చేస్తున్నారు. వాళ్ళకు పూర్తిగా వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలి. స్టాఫ్ నర్సులు బాధ్యతగా వాళ్ళ ఒక్క ఉద్యోగాన్ని వాళ్ళు చేసుకునే విధంగా ఉండాలి. నిన్న ఏడు గంటలకు ఇన్సిడెంట్ జరిగితే సూపరింటెండెంట్ గారు వచ్చి పరామర్శించిపోయినా సరే ఆయన ఆమె కలిసిన ట్రీట్మెంట్ ఏ సీనియర్ డాక్టర్ ఇంతవరకు చూడకపోవడం అనేది బాధాకరం. ఒక వాడు ఇక్కడ పనిచేసే నర్సుకే ఆ లెవెల్లో జరిగితే రిమైనింగ్ ఎట్టుందో దగ్గర తీసుకెళ్ళాలి. ఇది ఏదైతే సమస్యలు పరిష్కారం ఉన్నాయో ఆమెకు పూర్తిగా నయమైనంత వరకు గవర్నమెంట్ ఖర్చులతో ఇవ్వటమే కాకుండా ఆమెకు వేతనంతో కూడిన సెలవును కూడా మంజూరు చేయాలి. కాంట్రాక్ట్ బేస్ కాబట్టి ఆమెకే మెడికల్ లీవ్లు ఉండవు ఇవ్వాలని కోరుకుంటూ ఇలాంటి పునరావృతం కాకుండా చేయాలని చెప్పి సూపరింటెండెంట్ గారు కోరుతున్నాం.